హాయ్ అండి, ఇప్పుడు చల్లచారు చేద్దాం. మజ్జిగ చారు అని కూడా అంటారు. దీనికి కందిపప్పు పచ్చడి నంచుకుని తింటే చాలా బాగుంటుంది. దీనికి ఫస్ట్ ఇలా పెరుగుని చక్కగా చిలుక్కోవాలి. చిలుక్కున్నాక ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత coriander leaves, curry leaves, green chilli, అలాగే కొంచెం టర్మరిక్, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పోపు. చూసారు కదా, ఈ పోపు వేసేయాలి. పొద్దున్న ఇందాక పెట్టాం కదా ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ పోపు, అది వేసేయాలి. వేసి కలిపేసుకోవడమే. ఇది మజ్జిగ చారు అండి. ఇది కలుపుకొని దీనికి కంపల్సరీ మెంతులు ఉండాలి. అలాగే ఇదిగో ఇలా.